Hello friends, welcome back to my channel. అందరికీ నమస్కారం అండి. ఈరోజు నేను ఇరవై ఐదు జనవరి రెండు వేల ఇరవై ఆరు ఆంధ్రజ్యోతి ఆదివారం పుస్తకంలో వచ్చిన పూరణం తెలుగు పజిల్లోని ప్రశ్నలకు సమాధానాలు పూరించబోతున్నాను. ముందుగా అడ్డంలోని మొదటి ప్రశ్న, నాగాల్యాండ్ రాష్ట్ర రాజధాని? కోహిమా. కోహిమా. ఒకటి నిలువు, పిల్లల్లో వచ్చే ఒక రకం దగ్గు కోరింత దగ్గు. కోరింత. రెండు నిలువు, బిల్వము మారేడు. పదకొండు అడ్డం, కంబూకం బియ్యంపై పొట్టు తవుడు. ఎనిమిది అడ్డం, పరశురాముని తల్లి రేణుకాదేవి రేణుక. మూడు నిలువు, తెరకెక్కిన విశ్వనాథ విశ్వనాథ సత్యనారాయణ చారిత్రక నవల ఏకవీర. మూడు అడ్డం, ద్రోణుడికి గురుదక్షిణగా బొటన వ్రేలిచ్చిన బోయ ఏకలవ్య. నాలుగు నిలువు, లకారం లక్ష. ఐదు నిలువు, సేద్యం వ్యవసాయం. తొమ్మిది అడ్డం, క్షురకర్మ ముండనం క్షవరం. పది నిలువు, వర్ణం రంగు. పదిహేను అడ్డం, కృషి పైరు పెట్టుట సాగుబడి. ఆరు అడ్డం, చోరుడు దొంగ. ఏడు నిలువు, సాము గరిడి గారిడి అని కూడా అంటాము, గరిడి. పదమూడు అడ్డం, ఒకటిలో పదహారువ భాగం వీసం.
పద్నాలుగు నిలువు మిశ్రమం భేదం లేని కూడిక సంకరం. పదిహేడు అడ్డం డాగు మరక. పన్నెండు నిలువు హల్లుతో మొదలైన పొట్ట ఉదరం. అచ్చులో ఊ కాకుండా హల్లులో ఊ రాసాము. పద్దెనిమిది అడ్డం ఎల్లప్పుడూ నిరంతరం. పదిహేడు నిలువు పూతేనియా మరందం. మకరందం అని కూడా అంటాము, కానీ ఇక్కడ మరందం. పంతొమ్మిది నిలువు మోహం తమకం. ఇరవై రెండు అడ్డం కొవ్వు మదం. ఇరవై నాలుగు అడ్డం చెట్టు బోదె ఇది చదవడం అంటే ఆపకుండా నిందించడం దండకం. పద్దెనిమిది నిలువు కార్యసాధనకై చేసే ధ్వని నినాదం నినాదం. ఇరవై ఐదు నిలువు తప్పెట టముకు డప్పు. ముప్పై ఒకటి నిలువు అంకురం మొలక మొలక. ముప్పై ఏడు అడ్డం పూజలో అలంకరించిన కుండ కలశం. ముప్పై ఐదు నిలువు తెలుగు కంట్రీ దేశం. ముప్పై ఐదు అడ్డం అక్కినేని జీవితంలో మైలురాయిగా నిలిచిపోయిన శరత్చంద్ర చటర్జీ నవలా చిత్రం దేవదాసు. ముప్పై రెండు నిలువు ఎడతెగని వర్షం తుంపర ముసురు. ఇరవై తొమ్మిది నిలువు వెల క్రయము విలువ. ఇరవై తొమ్మిది అడ్డం అట్టుకాదు చతురోక్తి విట్టు.
ఇరవై ఆరు నిలువు మర్మం గుట్టు. ఇరవై ఆరు అడ్డం నిద్రలో పెట్టేది గురక. ఇరవై మూడు నిలువు పొత్తు మహాబలమని నానుడి ఐకమత్యం. ఐకమత్యమే మహాబలం, ఐకమత్యం. ముప్పై రెండు అడ్డం వాడుకలో మౌక్తికం ముత్యం, ముత్యం. ముప్పై అడ్డం పరిశుద్ధం మడుగు వస్త్రం మడి. పదహారు నిలువు వరంతో అంతమైన యుద్ధం బవరం. యుద్ధం అంటే బవరం. ఇరవై అడ్డం తరంగం సవరిస్తే గుర్రం తురంగం. ఇరవై నిలువు సారీ ఇరవై నిలువు బందూకు ఇనుప క్రోవి తుపాకీ. ఇరవై ఏడు అడ్డం బాడుగా కిరాయి. ఇరవై ఒకటి నిలువు ఈ మొక్క సాగు చట్టరీత్యా నేరం గంజాయి. ఇరవై మూడు అడ్డం ప్రపంచ ఖండాలలో ఒకటి ఐరోపా. ఇరవై ఎనిమిది నిలువు ఒరిపిడి ఘర్షణ రాపిడి. ముప్పై మూడు అడ్డం దుకాణం మడిగ, మడిగ. ముప్పై మూడు నిలువు బట్టల నేత యంత్రం మగ్గం. ముప్పై ఆరు అడ్డం పశువులకు కట్టే కళ్ళెపు తాడు పగ్గం. ముప్పై ఆరు నిలువు నెలలో సగం పక్షం. ముప్పై ఎనిమిది అడ్డం శివభక్తులు ధరించే ఒక కాయ రుద్రాక్ష. ఇక్కడ రుద్రాక్షం అని వచ్చింది. పక్షం అంటే పదిహేను రోజులు.
ముప్పై నాలుగు నిలువు నటి సూర్యకాంతం ఈ పాత్రలకు పెట్టింది పేరు? గయ్యాళి. ముప్పై తొమ్మిది అడ్డం మంగళసూత్రం తాళి. అడ్డం నిలువు అన్ని ప్రశ్నలు అయిపోయినవి ఫ్రెండ్స్. ఆంధ్రజ్యోతి ఆదివారం పుస్తకంలో వచ్చిన పూరణం తెలుగు పజిల్లోని ప్రశ్నలకు సమాధానాలు. నేను ఏవైనా తప్పులు వ్రాస్తే మన్నించగలరు. Thank you for watching. Please subscribe to my channel.